అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఎన్నో పథకాలను విడుదల చేశారు. ఇక ఈ పథకాల డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి. ఇప్పుడు తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేస్తున్నారండి. మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి ముందుగా ఈ బ్యాంకు ఖాతాలు కలిగినటువంటి రైతులకైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు పదమూడు వేల ఐదు వందలు మరియు పదివేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు rythu bharosa, pm kisan, సున్నా వడ్డీ, input subsidy ఈ మూడు పథకాల డబ్బులను ఒకేసారి జమ చేయడం జరిగింది. ఇక ఈ మూడు పథకాల డబ్బులు ఒకేసారి విడుదలైనా కూడా చాలామంది రైతులకు వివిధ కారణాల చేత వారికి డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా ఈరోజు మరి కాసేపట్లో కొన్ని జిల్లాల్లోని కొన్ని రైతులకు మాత్రమే rythu bharosa pm kisan కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు, సున్నా వడ్డీ కింద దాదాపు ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక ఉచిత పంటల బీమా పథకం కింద వారి యొక్క ఖాతాల్లోకి ఎకరానికి పదివేల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక ప్రస్తుతానికైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి వారి యొక్క ఖాతాల్లోకి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ సీఎం జగన్ గారు అయితే మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇది మనకు రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.